వైఎస్ఆర్ కడప జిల్లాలోని వల్లూరు మండలంలో ఉన్న పుష్పగిరి పంచనది క్షేత్రం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ప్రదేశం. ఈ ప్రాంతంలో ఇటీవల మైదుకూరుకు చెందిన రచయిత, చరిత్రకారుడు బొమ్మిశెట్టి రమేష్ ఒక అరుదైన శివలింగాన్ని గుర్తించారు. సాధారణంగా శివాలయాల్లో పానవట్టంపై శివలింగం మాత్రమే ఉండగా ఈ నాగేశ్వరాలయంలో శివలింగం చుట్టూ సర్పం చుట్టుకున్నట్లు చెక్కడం ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఈ శిల్పాన్ని చూడగానే శ్రీకాళహస్తీశ్వరుడి ప్రేరణగా భావించారని తెలిపారు. ఆలయం ప్రస్తుతం శిథిలావస్థలో ఉందని రమేష్ తెలిపారు. ఆలయంలో త్రిశాఖ ద్వారబంధంలో గజలక్ష్మి విగ్రహం ఉండగా శివ ద్వారపాలకులుగా స్త్రీ రూపాలు గంగా యమున ఉండటం విశేషమన్నారు. కుడి ద్వారంలో ఉన్న మహిళా ద్వారపాలకురాలు వైశాఖ స్థానభంగిమలో పుష్పం చేతపట్టి నడుము వంచి ఉన్నట్లు అద్భుతంగా శిల్పించారు. ఈ విగ్రహానికి లాకులు, కడియాలు, మేకల వంటి ఆభరణాలు కళాత్మకంగా చెక్కబడ్డాయి. రమేష్ మాట్లాడుతూ ఈ ఆలయాన్ని పరిశోధనలో భాగంగా శ్రీ వైద్యనాథ స్వామి ఆలయ ప్రధాన అర్చకుడు రాజేష్ సూచనతో దర్శించానని చెప్పారు. ఈ నాగేశ్వరాలయం పదహారవ శతాబ్దానికి చెందినదని ప్రముఖ స్థపతి డాక్టర్ ఇమని శివనాగిరెడ్డి నిర్ధారించారని తెలిపారు. ఇంతటి చారిత్రక ఆలయాన్ని పునరుద్ధరించి పూర్వ వైభవం తీసుకురావాలని రమేష్ కోరారు.
మాతృభ్యో నమః, పితృభ్యో నమః, అస్మద్గురుభ్యో నమః. నా పేరు కురుమద్ది రాజేశ్వర శర్మ. నేను ఋగ్వేద పండితుడిని. నేను మన కడప జిల్లా పుష్పగిరి క్షేత్రంలో కామాక్షి వైద్యనాథేశ్వర స్వామి వారి ఆలయంలో అర్చకుణ్ణి. ఇక్కడ మనకి పుష్పగిరి క్షేత్రానికి ఒక అర కిలోమీటరు దూరములో మనకి నాగేశ్వర స్వామి వారనే ఒక పురాతన దేవాలయంలో మనకి మనకి పరమేశ్వరుడు దర్శనమిస్తారు. ఇక్కడ అన్ని చోట్ల మాదిరిగా కేవలము ఇక్కడ లింగ రూపంలో మాత్రమే కాకుండా ఇక్కడ సర్పంతో మనకి దర్శనమిస్తారు. అప్పట్లో పూర్వకాలంలో ఆయన ఇక్కడ ఇక్కడ సర్పంతో వెలిసారు. విగ్రహానికే చెక్కబడి ఉంటుంది, విగ్రహానికే మలచబడి ఉంటుంది సర్పము. సర్పంతో దర్శనమిస్తున్నటువంటి ఈ స్వామివారిని దర్శించుకోవడం అనేది మనకి చాలా పుణ్యప్రదమైనది, చాలా అరుదు. అరుదని అరుదని కూడా కాదు, కానీ ప్రపంచంలో ఎక్కడా కూడా సర్పంతో మనకి విగ్రహానికి శివలింగం అనేది చెక్కబడి ఉండనే ఉండదు, కేవలం ఇక్కడ మాత్రమే ఉన్నది. కావున దాతలు ఎవరైనా వచ్చి కొద్దిగా సహకరిస్తే ఇటువంటి శిథిలావస్థలో ఉన్న దేవాలయాలకు మనము తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకొని రావచ్చు. అట్లాగే ఇక్కడ ఈశ్వరుడి గర్భ గర్భాలయానికి ముందర పక్క మనకి మామూలుగా పురుషులు ఉంటారన్నమాట, అంటే ద్వారపాలకులుగా పురుషులు ఉంటారు. శివాలయానికి అయితే శృంగి భృంగి వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఇక్కడ విశేషం ఏంటంటే ఏ దేవాలయంలో కూడా మేమైతే చూడలేదు. ఇక్కడ మాత్రము స్త్రీమూర్తులే ద్వారపాలకులుగా ఇక్కడ ఉన్నారు. కాబట్టి చాలా విశేషము ఇక్కడ. ఇక్కడ మనకు రచయిత అయినటువంటి అట్లాగే చరిత్రకారులు మన బొమ్మిశెట్టి రమేష్ గారు ఇట్లాంటి పురాతన దేవాలయాలని సందర్శించి వాటి మీద పరిశోధన చేస్తూ ఉంటారు. కావున మన పుష్పగిరి క్షేత్రానికి అర కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ దేవాలయాన్ని కూడా చూపించాలని మేము ఇక్కడికి వచ్చాము. వారు మేము ఇద్దరము కలిసి వచ్చి ఇక్కడికి స్వామివారికి సేవలు అందించి కాస్త సేవ చేసుకుని మేము ఇప్పుడు ఇటువంటి దేవాలయాలు మీకు కూడా తెలియబరుద్దామని చెప్పేసి మేము ఈ వీడియోని చేస్తున్నాము. కావున భక్తాదులు పుష్పగిరికి వచ్చిన తర్వాత ఇక్కడ నాగేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారని ఆశిస్తున్నాం.
నా పేరు బొమ్మిశెట్టి రమేష్, మాది మైదుకూరు, కడప జిల్లా. నేను రచయిత, చరిత్రకారుణ్ణి. చూస్తున్న ఈ శివాలయము శిథిలమైనటువంటిది. ఇది వల్లూరు మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం పంచనది క్షేత్రం దక్షిణ కాశీ పుష్పగిరి పడమర వైపు ఉన్న ఒక శిథిలమైన శివాలయం. ఈ శివాలయంలో ఉన్నటువంటి శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఒక చాలా అరుదైనటువంటి శివలింగం. సాధారణంగా పానవట్టం పైన లింగం మాత్రమే ఉంటుంది. కానీ ఈ అరుదైన శివలింగంలో శివలింగానికి ఒక సర్పం చుట్టుకొని ఉన్న దృశ్యము, చుట్టుకొని ఉన్న శిల్పాన్ని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది చాలా అరుదైనటువంటి శివలింగం.